నా అందరికీ thank you, thank you, thank you, thank you, thank you. And my చెప్పే లోపల ఈ సినిమాకి లిరిక్స్ రాసిన బోస్ గారు, అన్ని లాంగ్వేజెస్లో అన్ని లాంగ్వేజెస్లో లిరిక్స్ రాసిన ప్రతి లిరిక్ రైటర్కి thank you. అలాగే my rock star friend Devi Sri Prasad. Devi, I love you, thank you so much. నేను ఎంత చెప్పినా తక్కువ అవుద్ది, ఎందుకంటే ఇరవై ఏళ్ళ జర్నీ ఈ స్టేజ్లో చెప్పలేం కదా. Thank you Devi, thank you for all your love, all your songs. Above all songs అందరు ఇస్తారు దేవి, కానీ నీ సాంగ్స్ నువ్వు నాకు ఇచ్చేప్పుడు లవ్తో పాటు ఒక ఒక ఎక్స్ట్రా లవ్తో వస్తుంది. సో ఆ లవ్కి thank you, thank you my Devi, thank you. And ఇంకా ఇంకా నా ఆర్టిస్టుల గురించి చెప్పాలి, నా ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్టుల గురించి చెప్పాలి. And this part I would like to speak in English, ఎందుకంటే ఇది కేవలం హైదరాబాద్లో జరిగే ఒక ఫంక్షన్ కాదు, ఇది మొత్తం నేషనల్ వైడ్ చాలామంది చూస్తున్నారు, వేరే లాంగ్వేజెస్ కూడా చూస్తుంటారు కాబట్టి కేరళ వాళ్ళు కూడా అర్థం కావాలి కాబట్టి I like to address some parts of it in English. Pushpa, Pushparaj, తగ్గేదేలే. Pushpa one అప్పుడు చెప్పా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్ అనుకుంటేవా? Wild fire. Pushpa, Pushparaj అస్సల తగ్గేదేలే.